పండగ అంటే ఒక జనవరిలో వచ్చే సంక్రాంతి ఒకటి, తర్వాత దసరాకు వచ్చే ఆ పండగ ఒకటి ఇలా అనుకుంటాం. కానీ ఈ రెండు పండగలు, దీపావళి ఒకటి, ఈ మూడు పండగలు కలిసి వస్తే గత సంవత్సరం జూన్ 4 ఈ వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదే మాట ప్రకారం వ్యూహం నాకు వదిలేయండి, నన్ను నమ్మండి, ఈ రెండు ముక్కలు చెప్పారు. ఈ రెండు కూడా రాష్ట్రం యావత్తంతా కూడా పాటించడం జరిగింది. అలానే వ్యూహం ఆయన ఏమైతే వ్యూహం అనుకున్నారో అవన్నీ కూడా ఆయన అమలు చేయగలిగారు. అదే విధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నమ్మి ఆయన అడుగు జాడల్లో నడవడం జరిగింది. ఈ రెండు కూడా ఆయన ఏదైతే చెప్పారో మా గత సభలో అధపాతాళానికి వైసీపీ ప్రభుత్వాన్ని నేల కొట్టకపోతే, పడగొట్టకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పారు ఆయన. అదేవిధంగా 151 సీట్లు ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని మనం 11 సీట్లకి పరిమితం చేయగలిగే సత్తా పవన్ కళ్యాణ్ గారికి ఉంది.